హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎపిసోడ్ మాత్రం సూపర్ ట్విస్ట్ టర్మ్స్ అని చెప్పొచ్చు. ఇంకా పల్లవి శ్రేయాలనైతే దుమ్ము దులుపుతాడు, కావురం ముంచుతాడు, ఇంకా బలుపు నుంచుతాడు. వాళ్ళ ప్రౌడ్ని మొత్తం కిందికి దించేసిన అయితే రాజేంద్ర అనమాట. ఏమనంటే ఆస్తి కావాలంటే మాత్రం నేను చెప్పినట్టుగా వినురు, లేకపోతే ఇంకా వెళ్ళిపోరు, అంతే, అవసరమే లేదు, మీకు ఆస్తి కావాలంటే నేను చెప్పినట్టుగానైతే వినురు అని అయితే చెప్తాడనమాట. అసలు వామ్మో ఈ ముసలోడు లేకపోతే ఆస్తి ఇచ్చేటట్టు లేడు కదా, ఇంకా చెప్పినట్టు విందామని అయితే అనుకుంటారనమాట. పని మనుషులాగానైతే తయారు చేస్తారు, వాళ్ళని ఒక పిచ్చోళ్ళలాగా తయారు చేస్తాడు. అసలు నీళ్లు మొయ్యడం, ఇంకా పంట చేనులలో గడ్డి పీకడం, ఇంకా సూపర్ అంటే సూపర్. వాళ్ళని చూస్తుంటేనైతే వావ్ వావ్ వావ్, ఇది కదా, ఇది కదా మనం ఎదురు చూసింది, ఆహా దీనికోసం కదా ఇన్ని రోజులుగా వెయిట్ చేసింది, ఇది కదా మనకు కావాల్సింది అని అయితే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఇంకా ఇంటింటి రామాయణం సీరియల్ చూసిన ప్రతి ఒక్కరికైతే అనిపిస్తుంది సూపర్ అని చెప్పొచ్చు. వాళ్ళని అలా ఉంచుతారు. ఇంకా అవని, అక్షయ్, ఇంకా రాజేంద్ర అంటే ముగ్గురు కలిసి ఇంకా స్కూల్ని అలాగే హాస్పిటల్ని చూడ్డానికి అయితే వెళ్తారనమాట. అక్కడ మాత్రం ఇంకా ఏకలింగం చేసిన అన్యాయాలు అరాచకాలను మొత్తం బయట పెట్టేస్తారు. అసలు స్కూల్కి వెళ్ళే తర్వాత ఒక ఘోరాతి ఘోరమైన సిచ్యువేషన్ చూడడం అయితే జరుగుతుంది. అలాగే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా ఒక ఘోరమైన ఘోర సిచ్యువేషన్ అయితే చూడడం జరుగుతుంది. అదంతా చూసిన తర్వాత ఏకలింగం చేసిన అన్యాయాన్ని అరాచకాలని అసలు అవని ఎలా తెగదించనుంది, అలాగే రాజేంద్ర అక్షయ్ ఏం చెయ్యనున్నారు, తన చెంప పగలగొట్టేస్తుంది అవని అయితే. అది తట్టుకోలేక ఏకలింగం అవనిని ఏం చెయ్యనున్నాడు, చంపేస్తాడా, అసలు ఏం చెయ్యనున్నాడు, తను తీసుకున్న మూర్ఖమైన పనికి అసలు అవని బలి కానుందా, లేదా రాజేంద్రనా, లేదంటే ఆరాధ్యనా, లేదంటే అక్షయ, అసలు ఎవరు బలి కానున్నాడు. అసలు సూపర్ సీరియల్ అండి, అస్సలు మిస్ అవ్వకుండా. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాం మనమైతే. ఇంకా ఏంటి అంటే ఇంకా శ్రేయ, పల్లవి, అలాగే శ్రీకర్ అండ్ కమల్ అయితే నలుగురు అయితే ఇంకా ఏ కొబ్బరి తోటలకైతే వస్తారనమాట. అక్కడ మాత్రం ఇక అక్కడ ఉన్న పని మనిషికి అయితే రాజేంద్ర ముందే చెప్తారు, వాళ్ళు నలుగురు వస్తారు నా కోడళ్ళు కొడుకులు, ఇంకా వాళ్ళకైతే మంచి పని చెప్పాలి, నా కోడళ్ళకైతే ఇంకా దిమ్మ తిరిగి వాళ్ళకు వంగేటట్టుగానైతే చెయ్యాలని అయితే చెప్పేసరికి వాళ్ళకైతే ఇంకా డైలీ కూలి వాళ్ళు ఏదైతే పని చేస్తారో ఆ పని అయితే చెప్తారనమాట. ఇంకా శ్రేయ పల్లవి అయితే అమ్మో నాతోనుగా నేను అసలు చేయ, నేను అసలు చేయాలంటే కమల్ అంటాడు, మీకు ఆస్తి కావాలంటే ఎయ్యిరి నోరు మూసుకుని నాన్న చెప్పినట్టుగా, లేదంటే ఇంకా వెళ్ళిపోండి, మీకు ఆస్తి ఉండదు ఏది ఉండదు, అడక్క తినండి రోడ్డు మీద అని అయితే చెప్తారనమాట. చెప్పేసరికి ఓమ్మో అయితేనే సరే అని చెప్పేసి ఇంకా నల్ల నీళ్ళు కొట్టుకుంటూ బిందెలల్లో పట్టుకొని ఎత్తుకొని ఇంక అక్కడ చెట్టు చెట్టుకు పొయ్యడము. అసలు వాళ్ళని చూస్తుంటే ఆ స్వామి సూపర్ సూపర్ సూపరోభ్యస్య అనొచ్చు తెలుసా, అంత మంచిగా అనిపిస్తుంది వాళ్ళని చూస్తేనైతే. వాళ్ళైతే అలా కింద పడతారు మీద పడతారా, అదేంటి ఆ గుంతలల్లా ఆ మట్టిలో అసలు నడవడానికి కూడా రాదు, కింద పడుకుంటా మీద పడుకుంటా ఒకరికొకరు చేయి పట్టుకుంటా ఒకరు కింద పడితే ఒకరు లేపుకుంటూనైతే పోతారనమాట. శ్రేయ పల్లవి వాళ్ళని చూసినైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనిపించింది. అసలు అబ్బా ఇది కదా వీళ్ళకి కావాల్సిందని అయితే అనిపించింది అనమాట. ఇంకా వాళ్ళైతే అలా పని చేస్తూ ఉంటారు. ఇంకా ఆరాధ్య మాత్రం అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళతోనైతే ఆడుకుంటుందన్నమాట పిల్లలతో. నేను కూడా మీతో ఆడతానంటే అవునా ఎవరు మీరు, మీది మా ఊరేనా అంటే అవును మీ ఈ ఊరే, మా తాత చెప్పాడు మీతో ఆడుకోమని చెప్పి నేను ఆడుకుంటాను అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే అందరు ఫ్రెండ్లీగా ఇంకా కలిసిపోయి ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా అవని అక్షయ్ ఇంకా రాజేంద్ర అనేది ఇక ఊరంతా తిరుక్కుంటూ వచ్చి ఇంక ఈ పిల్లల్ని చూసి అయితే అక్కడ ఆగిపోతాడు. ఆగిపోయి అమ్మ నేను ఇంకా వీళ్ళతో ఆడుకుంటున్నాను తాతయ్య, ఆడుకోమని చెప్పావు కదా అని చెప్పిన తర్వాత అప్పుడు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి అప్పుడు అవని అడుగుతుంది అనమాట. ఎందుకంటే ఏకలింగం చెప్తాడు కదా స్కూల్ చూడనీకని పోతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి వద్దు తర్వాత ఊరు అని చెప్తాడు కదా. అయితే మరి పిల్లలందరూ ఇక్కడ ఉన్నారేంటి, మీకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా స్కూల్లో, ఇక్కడేం చేస్తున్నారు మీరు, ఎందుకు ఆడుకుంటున్నారు అని స్కూల్కి వెళ్ళక అని చెప్పి అవని అడిగితే అప్పుడు ఆ పిల్లలు చెప్పిన మాటలు వినైతే షాక్ అయిపోతుంది అనమాట. అవని అసలు ఇక్కడ ఊర్లో స్కూలే లేదు, మాకు ఎగ్జామ్సే లేవు, అసలు ఇక్కడ స్కూల్ ఉందా, మేము పక్క ఊర్లోకి వెళ్ళి చదువుకుంటున్నాము, అసలు ఇక్కడ స్కూలే లేదని చెప్పేసరికి అసలు స్టన్ అయ్యి షాక్ అయిపోతారనమాట. అయ్యా ఏంటి మామయ్య ఏకలింగం చెప్పింది అంత అబద్ధమేనా, అసలు ఎంత మోసం చూసావా, అసలు ఎగ్జామ్స్ జరుగుతున్నాయని చెప్పాడు. ఇక్కడికి వచ్చేసరికేమో పిల్లలు ఇలా చెప్తున్నారు, వామ్మో ఏదో ఒక జరుగుతుంది, ఆయన ఏదో ఒక మోసం చేస్తున్నాడు, అసలు ఖచ్చితంగా పసిగట్టాలి, నాకు తను చెప్పినప్పుడే అనుమానం వచ్చింది, నడవండి మామయ్య మనం చూద్దామని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు ఇంకా అక్షయ్ అవని అయితే వెళ్తారనమాట. రాజేంద్ర వెళ్తా అంటే అప్పుడు అక్షయ్ అంటాడు వద్దు నాన్న మీరు ఉండండి మేము వెళ్ళి చూసేసి వస్తాము, మీకు తర్వాత కాల్ చేస్తామంటే ఇంకా తన మనసు అయితే ఒప్పదనమాట. ఒప్పక ఇంకా అందరైతే ముగ్గురు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు ఇంకా స్కూల్కి వెళ్ళి చూసే వరకు అసలు షాక్, వాళ్ళైతే మొత్తం పాడుబడి ఉంటుంది. అసలు అక్కడనైతే ఒక ఘోరమైన సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. అసలు ఏంటంటే ఒక సంచులు మొత్తం ఒక గోజాం లాగా చేస్తారనమాట. పల్లెటూళ్ళలో ఏంటి అంటే సంచులు, బియ్యం బస్తాలు అట్లాంటివి నిల్వ ఉంచడానికి స్టోర్ లాగా ఉండడానికి ఒక రూమ్ అనేది ఉంటుందన్నమాట. అలా స్కూల్ని అయితే అలా రెడీ చేస్తాడు. అసలు అది చూసైతే షాక్ అవుతారు. బోర్డు వాళ్ళ అమ్మ పేరున్న బోర్డు కూడా మొత్తం కింద పడిపోతుంది, అసలు మాసిపోయి ఉంటుంది. అందరు అందులోకి సంచులు ఎత్తుకపోవడం ఎత్తుకరావడం చూసేసి అక్షయ్ షాక్ అయ్యి అక్షయ్ అయితే గల్లపట్టి అడుగుతాడనమాట, అరే ఎవరు ఇది స్కూల్ పెట్టుకొని మీరేంది ఇలా సంచులు వేస్తున్నారంటే ఏ మాకు తెలియదు అని చెప్పేసి చెప్తారా లేదురా అని చెప్పి వాళ్ళని రెండు దెబ్బలు కొడితే వాళ్ళైతే చెప్తారనమాట. ఇదంతా ఏకలింగంది, ఏకలింగమే ఇక్కడంతా ఇలా చేస్తాడు, ఇంకా తనైతే స్కూల్ అయితే నడిపించట్లేదు, ఈ స్కూల్లో ఇలా తనకు సంబంధించి పర్సనల్గా యూజ్ చేసుకుంటాడని చెప్పి చెప్పేసరికి ఇంకా షాక్ అయిపోతారు. షాక్ అయ్యి ఇంకా అక్కడ మరీ చూసేసరికి ఇంకొక చెట్టు కింద ఒక 7, 8, 10 పిల్లలని ఇంకా సాపాలో కూర్చోబెట్టి ఇంకొక బోర్డు పెట్టి టీచర్ అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అది చూసి షాక్ అయ్యి ఇంక అక్కడికైతే వెళ్తారు. అవునా ఎవరమ్మా మీరు అని అంటే, ఏంటి స్కూల్ ఉండంగా ఇక్కడ బయట ఎందుకు చెప్తున్నారు మీరు అని అంటే, అదేం లేదు స్కూల్లో అసలు స్కూల్కి రానివ్వరు, ఇంకా ఏకలింగం అనే ఒక మనిషి ఉన్నాడనమాట, ఇంకా ఇదైతే ఒక పెద్దవాళ్ళు అయితే పెట్టారంట, వాళ్ళు సిటీలో ఉంటారంట, వాళ్ళైతే డబ్బులు పంపిస్తారు స్కూల్ మెయింటెనెన్స్ కోసం గిట్లా, అవి అంతా ఏకలింగమే తినేసి అసలు స్కూల్ని అసలు పట్టించుకోడు, చూడడు, ఏం చేయడు, తన పర్సనల్కి యూజ్ చేసుకుంటాడు. అసలు ఇక్కడ బయట నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి అమౌంట్ తీసుకుంటున్నాను కాబట్టి నెల నెల జీతము దానికి న్యాయం చెయ్యాలని చెప్పేసి నేను ఈ చెట్టు కింద నలుగురు ఐదు పిల్లల్ని పెట్టుకొని నేను అయితే చదువు చెప్పడం జరుగుతుంది. ఈ బయట కూర్చొని ఇంకా చదువు వినని వాళ్ళు నచ్చని వాళ్ళు ఇంకా పక్కూర్లో స్కూల్కి వెళ్తున్నారు, ఇక ఉన్న వాళ్ళకైతే నేను చెప్తున్నాను అనేది చెప్తారనమాట. చెప్పేసరికి అదంతా షాక్ అయిపోతారు, వామ్మో ఇంత మోసం, ఇంత దగ, ఇంత కుట్రనా అని చెప్పి. ఇంకా అప్పుడే అవని అంటుందన్నమాట, thank you so much, అసలు మీరైనా సరే అర్థం చేసుకొని పిల్లలకు చెప్తున్నారు బయట కూర్చొనైనా, అసలు thank you so much అంటే పర్లేదండి అని అయితే ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళి ఇంకా వామ్మో స్కూలే ఇట్లుందంటే హాస్పిటల్ ఎట్లుందో, ఎంత ఘోరంగా ఉందో, నడు హాస్పిటల్కి వెళ్దాం పరి అనగానే హాస్పిటల్ పోతారు. ఆ హాస్పిటల్ పోయి చూసే వరకల్లా అందరు తాగుబోతులు తాగుకుంటా ఊగుకుంటా వస్తారు. అలాగే ఒక బార్ వేసేసాడు దాన్ని, ఒక క్లబ్ వేసేసాడు దాన్ని, మొత్తం తాగుబోతులు ఉంటారు అక్కడ. వాళ్ళందరినీ చూసి షాక్ అయిపోతారు, ఏంటి ఈ సిచ్యువేషన్ ఏంటి అసలు, ఇదేంటి ఇలా చేస్తున్నాడు ఏంటి అని చెప్పి షాక్ అయ్యి ఇంకా అందరు తాగుబోతులు వచ్చి ఏ క్వార్టర్ కావాలన్నా బీర్ కావాలన్నా ఏం కావాలని చూసేసరికి ఇంకా ఎక్కువ పిచ్చిలేస్తుంది. అసలు ఏంది ఇంత సిచ్యువేషన్, ఇంత ఘోరంగా ప్రవర్తించాడేంటి అని అంటే అప్పుడు అక్షయ్ అంటాడనమాట, ఏంటి నాన్న నువ్వు మంచోళ్ళకి ఇచ్చాను, మంచిగా చూస్తారు, మంచి మనుషులని చెప్పి అన్నావు కదా, చూడు వాడు ఎలా చేశాడో, ఏకలింగం స్కూల్ని అంత దారుణంగా చేసేసాడు, ఇగో హాస్పిటల్ని చూడు ఎంత క్లబ్బులాగా మార్చేశాడు, అంత తాగుబోతులు ఉన్నారు, అసలు ఏంటి నాన్న ఇంత ఘోరం అరాచకమా, ఇంకా ఆస్తిని ఏం చేశాడు, అసలు మన భూమి పొలాలను ఏం చేశాడు, అసలు అర్థం కావట్లేదు, అసలు ఆస్తి ఉందా లేదా తెలియదు, అసలు మన పేర్ల మీద ఉందా లేదా కూడా తెలియదు, అసలు ఏం చేస్తున్నాడు, అమ్మ తన పేరు పైన ఇంత మంచి హాస్పిటల్ ఆ స్కూల్స్ కట్టించిన తర్వాత అసలు తన ఆత్మశాంతి అవుతుందా వీళ్ళంతా మూర్ఖమైన పనులు చూసిన తర్వాత అసలు ఏంటి నాన్న అని అంటే అప్పుడు రాజేంద్ర అంటాడనమాట, అదేం కాదురా, నేను వాళ్ళ నాన్న చాలా మంచి మనిషిరా, నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, అసలు చాలా నమ్మకస్తుడు, ఇంకా తనకే ఇచ్చాను, ఇంకా తను చనిపోయి 5 ఏళ్ళు అవుతుంది, తను చనిపోయిన తర్వాత తన కొడుకు ఏకలింగమే చూసుకుంటున్నాడు, ఇంకా నా ఫ్రెండ్ ఎలాగో మంచోడు కదా, తన కొడుకు కూడా మంచోడే కావచ్చు, చూసుకుంటాడు కదలే అని నేను అనుకున్నాను రా. ఈ హాస్పిటల్కి స్కూల్కు మెయింటెనెన్స్కు నేను ప్రతి నెల లక్షలు లక్షలు పంపిస్తాను రా, అవన్నీ డబ్బులన్నీ తినుకుంటూ ఇంత అరాచకం ఇంత మోసం చేశాడా, అసలు వాణ్ణి వదిలొద్దురా అని అయితే ఇంకా అస్సలు ఇక చాలా కోపంగా ఆవేశంగా ఉంటారనమాట. ఉన్న తర్వాత ఇంకా అప్పుడే ఇంకా ఎవరి దగ్గరికి ఏకలింగం దగ్గరికి అయితే పోతారనమాట. ఏకలింగం దగ్గరికి పోయేసరికి ఏకలింగం అయితే అందరినీ కొడుతూ ఉంటాడు. ఇంకా అది చూసి అయితే ఇంకా చాలా సీరియస్ అయిపోతాడు. అప్పుడు రాజేంద్ర అడుగుతాడు, అరే ఏకలింగం నువ్వు చేసిన పనేంటి, నువ్వు ఇంత మూర్ఖమైన పని చేసావా, ఇంత అరాచకం చేసావా, నువ్వు చేసిన అన్యాయము పనులు, నువ్వు చేసిన మూర్ఖమైన పనులు అన్నీ బయటపడ్డాయి, స్కూల్ను అంతలా అసలు దిగజార్చావు, అసలు స్కూల్ స్కూల్లా ఉందా, ఒక్క పిల్ల లేదు ఏం లేదు, మేము మొన్న అడిగితేనేమో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నవి, ఇప్పుడు పోయి చూస్తేనేమో అసలు మొత్తం పాడుబడ్డ ఒక గృహంలాగా ఉంది, అలా మొత్తం సంచు లేపిస్తున్నావా, హాస్పిటల్ పోయి చూస్తేనేమో హాస్పిటల్ మంచిగా నడుస్తుందని చెప్పినావు, హాస్పిటల్ పోయి చూస్తేనేమో అంత తాగుబోతులు బయటకు వెళ్తున్నారు, అసలు నువ్వు చూస్తుంది ఇంత మోసం, ఇంత దగనా నువ్వు అని చెప్పేసి ఇంకా మా అమ్మ పేరు ఖరాబ్ చేస్తావా, మా అమ్మ పేరు పైన మేము పెడితే మా అమ్మ పేరు ఖరాబ్ చేస్తావా నువ్వు అని చెప్పి ఇంకా అక్షయ్ అంటుంటే అప్పుడు ఇంకా ఏకలింగం అంటాడనమాట, ఏంట్రా మీ అమ్మ గొప్పేంట్రా, అసలు మీ అమ్మ అంత పెద్ద తోపారా, అసలు మీ అమ్మ గొప్పేంట్రా, అమ్మ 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 అంటావు, అసలు ఏంట్రా నీ బాధ, ఏంట్రా పెట్టాను పో, ఏం చేస్తారా ఇప్పుడు మీరు అని చెప్పి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడే వరకు కవనికైతే ఇంకా కోపం రగిలిపోతూ ఉంటుందన్నమాట. వెళ్ళి చంప పగల కొడుతుంది ఏకలింగాన్ని. చెంప పగలగొట్టి ఏం మాట్లాడుతున్నావురా, మనిషివి కావురా మూర్ఖుడా, మాకిలా చెప్పి ఇలా అన్యాయం చేసి మా పేరు ఖరాబ్ చేస్తావారా, మా అత్తమ్మ పేరు ఖరాబ్ చేస్తావారా, నేను చీరి చింతకాయ తొక్కు పెట్టేస్తా నా కొడక ఏమనుకుంటున్నావు అని చెప్పి అవని అయితే ఇంకా నోటికొచ్చినట్టుగా చెంపి చెప్పు తీసుకొని అయితే కొడుతుంది. కొట్టేసరికి అప్పుడు అవని పైకైతే సీరియస్ అయిపోతాడు ఏకలింగం. సీరియస్ అయ్యే వరకు ఇంకా కమల్, అక్షయ్ ఇంకా అలాగే శ్రీకర్ అందరు ఇంకా తొడలు కొట్టి ఒక హీరోల లాగా వస్తారు. ఇంకా అవనినైతే వెనకాల గుంజేసుకుంటాడు అక్షయ్. గుంజేసుకొని అరే ఎవర్రా నీ అమ్మ కొడక, రమ్మనురా రమ్మను, ఎవడొస్తాడో రమ్మనురా అని చెప్పి తొడలు కొట్టేసరికి ఏకలింగం వెనకాలన్న మనుషులు మొత్తం పరారైపోతాడు. ఏకలింగం ఒక్కడే ఉంటాడు. ఇంకా అది చూసిన ఏకలింగం ఏం చెయ్యలేని పరిస్థితి. అమ్మో ఇప్పుడు నేను పోయినంటే నన్ను తుప్పు తుప్పు కొట్టుతారు, చంపుతారు, అమ్మో వీళ్ళ పని ఇట్లా కాదు, నేను తర్వాత చెప్తాను, నోరు మూసుకొని ఊకుంటాడు అనమాట. ఊకున్న తర్వాత పొట్టు పొట్టు కొట్టి ఇంకా అక్షయ్ ఇంకా కమల్ ఇంకా శ్రీకర్ అవని ఇంకా ఎవరు రాజేంద్ర అందరు గట్టిగా వార్నింగ్ ఇస్తారనమాట. స్కూలు ఇంకా అలాగే హాస్పిటల్ అలా ఉండొద్దు, మొత్తం బాగా చెయ్యాలి అని చెప్పేసి అసలు నీ మూర్ఖమైన పనులకు చెక్కు పెట్టేస్తాంరా అని చెప్పి అయితే ఇంకా గట్టిగా వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్తారనమాట. అప్పుడు ఇంకా ఏకలింగం అనుకుంటాడు, ఆహా అవని నన్నే కొడతావాయే, నీకెంత ధైర్యమే, నేను మగవాళ్ళనే అల్లాడిస్తానే, ఆడదానివి నువ్వు నా మీద చెయ్యేస్తావాయే, నీకెంత ధైర్యం, ఇంకా చూడు ఇంకా నీ పని అయిపోయింది, నిన్ను ఎలా ఏడిపిస్తాను, ఇంకా నీకు ఈ క్షణం నుంచి నరకం నరకం చుక్కలు చూపిస్తాను, ఏకలింగం అంటే ఏంటో చూపిస్తానే నీకు, నీ ఆస్తి ఒక్కటి కూడా అసలు నీకు ఇవ్వను, అసలు ఏం చేస్తానో చూడనైతే ఇంకా ఈ ఏకలింగం అయితే ఇంకా అవని పైననైతే ఇంకా కుట్ర కుతంత్రంతోనైతే ఇంకా ఉండిపోతాడనమాట. ఇంకా దీనికి సంబంధించి పల్లవికి ఏమైనా సంబంధం ఉందా, చక్రధరు పల్లవి ఇంకా ఏకలింగం ముగ్గురు ఒకటే అని అసలు అవని తెలుసుకుంటుందా, తెలుసుకొని ఇంకా కమల్ అవని అసలు ఏం చెయ్యనున్నారు, అసలు ఇవన్నీ తెలిస్తే అసలు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలా చెయ్యనున్నారు, అసలు ఎపిసోడ్ ఇంకా ఎలా మారనున్నది, ఇంకా రేపు ఇంకా వేడి వేడిగా ఇంకా గరం గరంగా ఉండబోతుంది ఎపిసోడ్ మాత్రం అస్సలు మిస్ అవ్వకుండానైతే ఇంకా రేపటి ఎపిసోడ్ కూడా మనమైతే ఇంకా రేపటి ఎపిసోడ్లో అయితే చూసేద్దాము ఏం జరగనుందో, ఏకలింగం ఎలా ప్లాన్ వేస్తాడు, ఇంకా అవని రాజేంద్ర అక్షయ్ కమల్ శ్రీకర్ ఏం చేయనున్నారు, ఇదంతా అరాచకం చూసైతే మనము అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో మాత్రం ఇదన్నమాట. ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ అయితే చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఏమనిపించింది, ఇంకా అవనికి నిజాలన్నీ తెలవడం మంచిదా, అవని కొట్టడం రైటేనా, పల్లవి ఇంకా ఏకలింగానికి సంబంధం ఉందంటారా, వీళ్ళు చేసే పనులలో అసలు ఏం చెయ్యనున్నారు, అలాగే పల్లవి ఇంకా శ్రేయాకి మంచి బలు పొంగిస్తున్నాడు అనిపిస్తుందా అయితే కామెంట్ చేయండి. మీకు ఎపిసోడ్ చూసిన తర్వాత ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. మీరు ఎదురు చూస్తున్న ఎపిసోడ్ అనే నేనైతే అనుకుంటున్నాను, మీరు కూడా అనుకుంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా, మనం రేపటి వీడియోలో కలుద్దాం. Until then tata, bye bye.